రేఖ మాటలు విన్న గౌతమ్ షాక్ అవుతూ ఉంటాడు. ఇంకా జనార్దన్ కోపం వస్తూ ఉంటుంది. అసలు ఏంటిది అంతా అని అడగబోతూ ఉంటాడు. అప్పుడు శ్రీకృష్ణ వస్తూ ఉంటాడు. గౌతమ్ అరెస్ట్ చేస్తానని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా మహర్షి ఇంకా కోపం వస్తూ ఉంటుంది. ఎలా చేస్తారని చెప్పి అడుగుతూ ఉంటారు. అయినా ఈ అమ్మాయి జెన్యునా కాదా అని చెప్పేసి నిజం చెప్తుందో అబద్ధం చెప్తుందో ముందు అది తేల్చండి అని చెప్పి జనార్దన్ నిలదీస్తూ ఉంటాడు. రావతి కిరణ్ ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటారు. గౌతమ్ ఎలాగైనా తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇంకా రేఖ మాత్రం ప్రూఫ్తో సహా నిరూపించాలి గౌతమ్ గురించి అన్నీ చెప్తూ ఉంటుంది. అయినా ఇవన్నీ తేలాలి అంటే వీడిని అరెస్ట్ చేసి స్టేషన్ తీసుకెళ్ళాలి బావగారు అని చెప్పి గౌతమ్ ఉద్దేశించి జనార్దన్ చెప్తూ ఉంటాడు. శ్రీకృష్ణ ఆ మాట అనగానే మహర్షి ఇంకా కోపం వస్తూ ఉంటుంది. జనార్దన్ ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఇంకా మౌనంగా అలాగే చూస్తూ ఉంటాడు. ఇంకా గౌతమ్ ఇంకా ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడుతుంటాడు. మిథున ఎలాగైనా దక్కించుకొని చెప్పి ప్లాన్ వేస్తూ ఉంటాడు. సీత మాత్రం ఏం తెలియనట్టు ఇంకా రేఖను తీసుకురావడం, అలాగే ఎవరు తెలియనట్టు కామ్గా ఉండి మిథునలా యాక్ట్ చేస్తూ ఉంటుంది. మహర్షి ఇంకా ఆవేశం వస్తుంది. ఎలాగైనా మిథున తన ఇంటికి అని చెప్పి ప్లాన్ వేస్తూ ఉంటుంది. రేఖ చెప్పే అన్ని మాటలు అబద్ధం అని చెప్పి చెప్తున్నాను కదా అని చెప్పి గౌతమ్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఆయన నిజమో ఒరిజినల్లో నేను అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేస్తే అన్నీ బయటకు వస్తాయి అని చెప్పి శివకృష్ణ మాటలకి గౌతమ్కి మహర్షికి చాలా కోపం వస్తుంది. మిథున ఏం తెలియనట్టు అమాయకంగా యాక్ట్ చేస్తూ ఉంటుంది. రామ్ కూడా కోపం వస్తూ ఉంటుంది. మీ దగ్గర అరెస్ట్ వారెంట్ ఉందా శివకృష్ణ గారు అని మహర్షి అనగానే ఎస్పీ గారు ఆర్డర్తో వచ్చా అని చెప్పి శివకృష్ణ అన్న మాటలకి మహర్షి గౌతమ్ షాక్ అవుతూ ఉంటారు. ఇంకా సీత నవ్వుతూ ఉంటుంది. అరెస్ట్ చేసి స్టేషన్ తీసుకెళ్తే మా పద్ధతిలో ఎంక్వైరీ చేస్తాం అని చెప్పి శివకృష్ణ మాటలకి గౌతమ్ ఇంకా కోపం వస్తుంది. ఇంకా షాక్లో చూస్తూ ఉంటాడు. ఇంకా మిథున ఇంకా ఏం తెలియనట్టు నవ్వుతూ ఉంటుంది. ఇదిగో నిజం తేలాలి అంటే వీడిని అరెస్ట్ చేయక తప్పదు మావయ్య అని చెప్పేసి రామ్ అన్న మాటలకి అదేంట్రా నువ్వు కూడా అలా మాట్లాడతావు, గౌతమ్ నీ తమ్ముడు కాదా అని చెప్పి మహర్షి నాకు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అయినా తప్పు చేస్తే తాళి కట్టిన భార్యను కూడా బయటికి పంపించాను కదా పిన్ని అని చెప్పి రామ్ మొత్తం గుర్తు చేస్తూ ఉంటాడు. ఇంకా మిథున ఇంకా ఏం తెలియనట్టు మళ్ళీ నవ్వుకుంటూ ఉంటుంది. ఆయన నేను వీడిని క్షమిస్తాను అనుకుంటున్నారు మీరు అని చెప్పి రామ్ ఇంకా మహర్షి అంతా నిలదీస్తూ అడుగుతూ ఉంటాడు. ఒక్కసారిగా మహర్షి ఇంకా ఏం మాట్లాడలేకపోతుంది. ఇంకా గౌతమ్ అరెస్ట్ అవుతాడు అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. గౌతమ్ కూడా మిథున్తో ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అని చెప్పేసి చాలా టెన్షన్ పడుతూ భయపడుతూ ఉంటాడు. ఎలాగైనా తప్పించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ రేఖ తెచ్చినవి ప్రూఫ్ నిజం కాదు. గౌతమ్ నమ్మించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మిథున పక్కా ప్లాన్తో వచ్చిన విషయం తెలియక ఇంకా అందరూ మిథున్ వైపు అమాయకంగా చూస్తూ ఉంటారు. ఇంకా గౌతమ్ అరెస్ట్ చేయడం సిద్ధమవుతూ ఉంటారు.